శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం 29వ అధ్యాయం. బ్రహ్మరుద్రులు మహావిష్ణువుని పూజించుట. వశిష్ఠుడు దిలీపునితో మరి ఇట్లా వివరించెను. రాజా, ఒకప్పుడు బ్రహ్మ ఈశ్వరుడు వాదములాడుచుండిరి. ఆ వాదం ఎట్టిదనా, ఒకనాడు బ్రహ్మదేవుడును పరమేశ్వరుడును నేను అధికుడును అని ఒకరు, కాదు నేనే సర్వాధికుడును అని మరొకరు తగువులాడుకునిరి. 14 లోకాలకు అధిపతిని నేనే అని సాంబశివుడు అనగా, ఓ మహేష, నీవు అధిపతి వెట్లగుదువు? ఈ 14 లోకాలను జీవరాశులను సృష్టించిన సృష్టికర్తను నేను కనుక నీకంటే నేనే గొప్పవాడను అని బ్రహ్మ వాదించెను. వాద ప్రతివాదాలు పెద్దవయ్యెను. అట్లు 1000 ఏండ్ల వరకు వాదములు కొనసాగించినందున సృష్టి కార్యక్రమాలు స్తంభించిపోనుచున్నవి అని విష్ణువు విశ్వరూపంతో ప్రత్యక్షమయ్యెను. బ్రహ్మ ఈశ్వరుడు ఆ విరాట్ రూపాన్ని దర్శించినారు. అందు సమస్త లోకములు ఇమిడి ఉన్నవి. సప్త సముద్రాలు గర్జించుచున్నవి. ఆ విశ్వస్వరూపుని చెవులలో ఒకవైపు బ్రహ్మ, మరొక వైపు ఈశ్వరుడు కనపడిరి. అది అంతయు బ్రహ్మ మహేశ్వరులు చూసి ఆ విశ్వరూపుని గంధ పుష్పాక్షతలతో పూజించిరి. ఆ విశ్వవ్యాప్తిని, ఆ విరాట్ స్వరూపాన్ని ఆద్యంతాలు ఎవరు తెలుసుకుని వచ్చెదరో వారి అధికులను నిశ్చయించి బయలుదేరినారు. అట్లు వారు 1000 ఏండ్లు తిరిగినారే గాని విరాట స్వరూపుని ఆద్యంతాలు తెలుసుకోలేక విసిగిపోయి మరలా యథాస్థానానికి వచ్చి ఇట్లు వాపోయినారు. 1000 ఏండ్లు రాత్రింబవళ్ళు తిరిగి అలసిపోయినామే గాని ఈ విరాట్ రూప వాద్యంతము తెలుసుకోలేకపోయినాం. కాన మనమిరువురము అధికులము కాము. ఈ సృష్టికంతకు మూలకారుడు మహావిష్ణువే. ఈతడే సృష్టికర్త, ఈతడే లయకారకుడు, ఈతడే సర్వాంతర్యామి. జగమును తన కుక్షియందిడుకొని కాపాడు కళ్యాణధాముడు. ఇతడే సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, యముడు, సర్వలోకాలకు ఏకైకనాథుడు. అట్టి మహానుభావుడుగా నారాయణుడే అధికుడు. కానీ మనం ఇరువురము అధికులము కాము, కాజాలము అని నిశ్చయించుకొని విష్ణుమూర్తిని స్తోత్రం చేయగా ఆయన తన విరాట స్వరూపాన్ని వదిలి యథారూపం దాల్చి, మీరిద్దరును ఎంతో కాలం నుంచి కలిగించుచున్న విషయం గురించి మీకు జ్ఞానోదయం కలుగుటకే నేను ఈ విశ్వరూపమును మీకు చూపి తిని. నా యొక్క రూపమునకు ఆద్యంతములు కనుగొనలేక నిశ్చేష్టులై మీ కలహాన్ని ఆపచేసితిరి. సమస్త భూమండలానికి, సమస్త ప్రాణకోటికి, సమస్త దేవతలకు సృష్టికర్తన నేనే అని గ్రహించి స్తుతించిరి. మీరెందులకు కలహించుకుంటిరో చెప్పెదను వినుడు. మీరిరువురు రజోగుణ తమోగుణములు కట్టుబడి ఉన్నారు. సత్వరజోగుణములనే మూడు గుణములు కలవాడే గొప్పవాడు. అతడే తేజోవంతుడు. సృష్టికి పూర్వం ఈ విశ్వమంతా చీకటిగా ఉండేది. పంచభూతాలు సృష్టించబడలేదు. అప్పుడు నేనే సృష్టి చేయుటకు ఉపక్రమించినాను. ఒక బంగారు గోళమును చేసి దానికి అవయవ స్ఫుటం కలిగించి మూడు రూపాలుగా చేసి తిని.
ఆ మూడు రూపాలే మీరు, నేను, మన ముగ్గురుమును. సృష్టి స్థితి లయలు కారణం ముఖ్య కారకులైనము. సృష్టిని చేయువానిగా బ్రహ్మ, పోషించువాడుగా నేను, నాశనం చేయువాడుగా శివుడు ఏర్పడితిమి. కనుక మన త్రిమూర్తులము. నేనే మీరు, మీరే నేను. నాకు చేసిన పూజలు మీకును, మీకు చేసిన పూజలు నాకును చెందును. కనుక మీరిరువుకును భేదం లేదు. మొదట లేని భేదం ఇప్పుడెందుకు కలిగింది? మీకున్న రజస్తమో గుణ ప్రభావం వలననే అహంకార పూరితులై ఇట్లా ప్రవర్తించినారు. కాన శాంతింపుడు. బ్రహ్మదేవా, సమస్త ప్రాణులను సృష్టించుచున్న సృష్టికర్తవు నీవు, వేదమునకు స్థానభూతుడువు. స్వశక్తి చేత యోగమును పొంది నా నాభికమల మందు జన్మించినావు. కనుక నీకును నాకును భేదమేమీ లేదని శ్రీ మహావిష్ణు బ్రహ్మను ఊరడించెను. తర్వాత శివుని వైపు తిరిగి, ఓ సాంబశివ, నీవు సమస్త లోకములకు ఆధారకర్తవు, దేవతలచే సదా పూజించబడువాడువు, పరమానంద స్వరూపుడవు, శరణాగత రక్షకుడువు, బ్రహ్మజ్ఞానివి, ప్రళయకాల రుద్రుడవు, ఓంకార స్వరూపుడవు, పరమేశ్వరుడవు. నీ ఘనతను తెలుసుకొన కోరి నారదుడు ఒకనాడు నా వద్దకొచ్చి శంకర్ని మహత్యాన్ని వినిపించమని వివరించమని కోరగా అతనికి నీ చరిత్రను తెలిపి తిని. అప్పటి నుండి నారదుడు నిన్ను అనేక విధములుగా స్తోత్రం చేయుచున్నాడు. నారదుని వల్ల సమస్త లోకములో నీ మహిమ వెల్లడయింది. నీవు పరబ్రహ్మవు. ఈ ప్రపంచమంతయు నీ రూపమే. నా వలననే నీవును అంతటా వ్యాపించున్నావు. నీకును నాకును భేదమే లేదు. కోటి సూర్యప్రకాశితుడువు, మేరు పర్వత నివాసుడవు, సర్వ ప్రపంచాన్ని నీ రౌద్రరూపంచే నాశనం చేయగలవాడువు. నీ కోపాగ్నికి ముల్లోకములు గడగడ వణికిపోవును. నీవు శక్తి స్వరూపుడవు, అనంతుడవు, ఆదిదేవుడవు, ఆత్మస్వరూపుడవు. భక్తులు నిన్ను శివా శివా అని ప్రార్థించినంత మాత్రాన వారి కష్టములు పోగొట్టువాడవు. అట్టి నీవు ఇంత పంతము బురుట న్యాయమా? నేనే నీవు, అందువలనే శివకేశవులను మన భక్తులు పూజించుచున్నారు. నీవు నిర్వికల్ప నిరాడంబరవు, త్రినేత్రుడవు, సదా ధ్యానస్వరూపుడవు. భక్తులు నిన్ను ధ్యానింతురు. భక్తులకు నీవు వరప్రదానం చేయుదువు. పార్వతీదేవిని నీ అర్ధశరీరంలో నిలుపుకున్నవాడువు, నందివాహనారూఢుడవు, పరాత్పరుడవు. నీవును నాతో సమానుడివే అని హితబోధ చేశాను. ఈ విధంగా బ్రహ్మకు ఈశ్వరునికి వారి వాదనల సారాంశం తెలియపరిచి వారిద్దరిని సఖ్యత కుదిర్చాను. అంత బ్రహ్మయు మహేశ్వరుడు జగదాధారుడైన శ్రీ మహావిష్ణుని స్తోత్రం చేయగా శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సహితంగా ప్రసన్నుడై బ్రహ్మ సరస్వతులను శివపార్వతులను ఆశీర్వదించి అంతర్ధానమయ్యను. ఓం నమో భగవతే వాసుదేవాయ. 29వ అధ్యాయం సంపూర్ణ.